ఆర్థిక సంక్షోభంతో అల్లాడుతున్న పాకిస్తాన్ జాక్పాట్ కొట్టింది. ఓవైపు నిత్యావసరాల ధరలు, మరోవైపు ఇంధన ధరలు కొండెక్కి ప్రజల జీవితంపై భారంగా మారిన పరిస్థితుల్లో పాక్కు కేజీఎఫ్ లాంటి వార్త ఊరటనిస్తుంది. భారత్ గుండా ప్రవేశించే సింధు నది పాకిస్తాన్ను వరంలా మారింది. ఇక్కడ టన్నుల కొద్దీ బంగారం బయటపడుతుంది. అసలు సింధు నది లోయలో బంగారు నిక్షేపాలు ఎలా బయటపడ్డాయి? పాక్ ఇప్పుడు ఏం చేయబోతుంది? ఆర్థిక సమస్యలతో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్ దేశంలో బంగారం పండింది. సింధు నదిలో భారీగా బంగారు నిక్షేపాలు ఉన్నట్లు జియోలాజికల్ సర్వే ఆఫ్ పాకిస్తాన్ వెల్లడించింది. సుమారు ముప్పై రెండు పాయింట్ ఆరు మెట్రిక్ టన్నుల బంగారం నిక్షేపాలు ఉన్నట్లు సమాచారం. దీని విలువ దాదాపు ఆరు వందల బిలియన్ పాకిస్తానీ రూపాయలని అంచనా. సింధు నది హిమాలయాల దిగువన టెక్టోనిక్ ప్లేట్ల కదలికలు ఎక్కువగా ఉండడం వల్ల బంగారు అణువులు ఏర్పడుతున్నాయని, ఈ అణువులు సింధు నది ద్వారా ప్రవహిస్తూ పాకిస్తాన్ పరివాహక ప్రాంతాలలో వ్యాపించినట్లు జీఎస్పీ స్పష్టం చేసింది. ఆర్థిక సంక్షోభంలో కొట్టుమిట్టాడుతున్న పాకిస్తాన్కు ఇక మంచి రోజులు వచ్చాయని నిపుణులు చెబుతున్నారు. ఇప్పుడు పాకిస్తాన్ ప్రభుత్వం ఈ బంగారు నిధిని వెలికి తీసేందుకు పెద్ద ప్లాన్ వేసింది. ఆ దేశ ప్రభుత్వ సర్వే ప్రకారం నది లోయలో వందల బిలియన్ల విలువైన బంగారు నిల్వలు ఉన్నాయి. ఈ బంగార నిక్షేపాల విలువ దాదాపు ఎనభై వేల కోట్లు ఉంటుందని అంచనా. పంజాబ్ ప్రావిన్స్లోని అట్టాక్ జిల్లాలో ప్రభుత్వం నియమించిన సర్వే సందర్భంగా ఇది వెలుగులోకి వచ్చిందని పలు మీడియా నివేదికలు సూచించాయి. ఎప్పటి నుంచో ఆర్థికంగా వెనుకబడిన పాకిస్తాన్కు ఈ బంగారు నిక్షేపాలు బయటపడడం పెద్ద జాక్పాట్ తగిలినట్టే. భవిష్యత్తులో దేశానికి ఈ బంగారమే ఆర్థికంగా జీవనాధారంగా మారనుంది. దీనికి సంబంధించి అన్వేషణలో ప్రభుత్వ యాజమాన్యంలోని నేషనల్ ఇంజనీరింగ్ సర్వీసెస్ పాకిస్తాన్, అలాగే పంజాబ్లోని గనులు ఖనిజాల శాఖ నాయకత్వం వహించాయి. ఈ బంగారు నిల్వల ద్వారా ప్రపంచ మైనింగ్ పరిశ్రమలో పాకిస్తాన్ కీలక పాత్రధారిగా నిలిపే అవకాశం ఉందని నివేదికలు చెబుతున్నాయి. సింధు నది భారత్లోని హిమాలయాల నుంచి ఈ బంగారు నిక్షేపాలను పాకిస్తాన్ తరలించనుంది. ఆ దేశం బంగారుమయంగా మారనుందని భూగర్భ శాస్త్రవేత్తలు సూచిస్తున్నారు. ఇక్కడ పద్దెనిమిదికి పైగా ప్రదేశాలలో బంగారం దొరుకుతుందని వారు భావిస్తున్నారు. మాజీ గనులు ఖనిజాల మంత్రి ఇబ్రహీం హసన్ మురాద్ ఈ ప్రాంతంలోని మొత్తం తొమ్మిది బ్లాక్లలో అతిపెద్ద బ్లాక్లో నూట యాభై ఐదు బిలియన్ల బంగారం ఉండవచ్చని పేర్కొన్నారు. మొత్తంగా పేద దేశంగా దిగజారిపోతున్న తరుణంలో పాకిస్తాన్కు మంచి రోజులు వచ్చాయి. ఉగ్రవాదం, అంతర్గత పోరు, సైనిక తిరుగుబాటు మధ్య ఎప్పుడూ అశాంతి నెలకొన్న దేశంలో బంగారు నిక్షేపాలు బయటపడడంతో దేశం ఊపిరి పీల్చుకోనుంది. మళ్లీ అభివృద్ధి వైపు అడుగులు వేసే అవకాశం ఉంది.